Hello friends and my dear students, welcome to Prashanth Jobs Adda. Indian ఆర్మీకి సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వబోతుంది అని చెప్పేసి మనకి అఫీషియల్ వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఓన్లీ ఒకటే ఒక అఫీషియల్ వెబ్సైట్ ఉంది, W W W join Indian army dot N I C dot in. ఇది ఒకటి మాత్రమే అఫీషియల్ వెబ్సైట్. ఇందులో వచ్చింది మాత్రమే అఫీషియల్ న్యూస్, గుర్తుపెట్టుకోండి. సో అందులోనే డైరెక్ట్ గా ఇచ్చేసారు ఏంటంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో ఇండియన్ ఆర్మీకి సంబంధించి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఇచ్చారు. సో దానికోసం అయితే సో ఎవరైతే ఇండియన్ ఆర్మీ సోల్జర్ గా నేను ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కంపల్సరిగా ఇప్పుడే మీ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. అప్లై చేసేటప్పుడు ఏమేం కావాలో సో అవన్నీ నెక్స్ట్ నేను నెక్స్ట్ వీడియోస్ లో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో దానికి సంబంధించి అసలు రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, సో దాన్ని తెలుసుకుంటే కనుక మీరు ఈజీగా గెట్ ఆన్ అవ్వచ్చు. ఫస్ట్ ఏంటంటే దీనికి సంబంధించి first of all written examination ఉంటుంది. రిటన్ ఎగ్జామినేషన్ అంటే ఏంటంటే రిటన్ ఎగ్జామినేషన్ అంటే ఫస్ట్ మనకి రిటన్ ఎగ్జామ్ లో క్వాలిఫై అయితేనే నెక్స్ట్ స్టేజ్ పంపిస్తారు. రిటన్ తర్వాత ఫిజికల్ ఉంటుంది, నెక్స్ట్ ఫిజికల్ తర్వాత మెడికల్ ఉంటుంది. సో ఇవి మనకి ప్రాసెస్ అన్నమాట రిక్రూట్మెంట్ లో. దీన్ని బేస్ చేసుకొని సో ఫస్ట్ రిటన్ క్వాలిఫై చేయాలి. రిటన్ క్వాలిఫై అవ్వాలి అంటే ఏం చేయాలి అంటే సో దానికోసమే మన Prashanth Jobs Adda తరఫున ప్రజా సిరీస్ అనే ఒక లేటెస్ట్ బుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీని క్లారిటీ చూడొచ్చు మీరు. ఇది two thousand twenty four twenty five version, so third edition అనమాట ఇది. సో ఈ మన బుక్ చదివిన వాళ్ళు ఇప్పటికీ ఆర్మీ జాబ్స్ లో చాలా మంది ఉన్నారు. సో మీరు మన పాత వీడియోస్ కనుక చూస్తే కనుక అందులో స్టూడెంట్స్ రివ్యూ కూడా కనిపిస్తుంది. సో ఎక్కడ కూడా మాక్సిమం నెగిటివ్ కామెంట్స్ లేకుండానే ఉంటుంది. ఈ బుక్ గురించి కూడా చాలా మంది ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా ఈ బుక్ అయితే రిఫర్ చేయడం జరిగింది. సో ఇందులో ప్రతి ఒక్కటి ఉంటుంది అనమాట, ఆల్ ఇన్ వన్ అనమాట. సో ఒకే ఒక బుక్, జీకే ఉంటుంది, నెక్స్ట్ జనరల్ సైన్స్ ఉంటుంది, మ్యాథ్స్ రీజనింగ్ కూడా ఉంటుంది. సో విత్ సొల్యూషన్స్ తో సహా ఉంటుంది. ఓకే, లాస్ట్ లో ఒక two thousand plus important and repeated bits కూడా ఉంటాయన్నమాట. ఓకే, సో ఈ ఒక్క బుక్ చదివితే మాక్సిమం జాబ్ వచ్చే విధంగా ఈ బుక్ అయితే రెడీ చేయడం జరిగింది. సో కావాల్సిన వాళ్ళు ఇక్కడ వాట్సాప్ నంబర్ కి అయితే వాట్సాప్ చేయండి కంపల్సరీగా. ఓకే, సో ఈ ఛానల్ ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఆర్మీకి సంబంధించిన అప్డేట్స్ అయితే మనకి నేను ప్రతిరోజు అందిస్తూ ఉంటాను. ఓకే.